హలో, ఏం చేస్తారా? హలో మిస్టర్, ఏం చేస్తారు?
55.
ఏంది?
లెక్క చెప్తానా?
56.
ఏంది?
లెక్క చెప్తాయా? ఓహో, అట్లా చేస్తారా మీరు?
ఏంది ఇప్పుడే రింపుతాను? ఇప్పుడే రిండినాయి.
ఏ, ఉంటే పడతాయి, పడతాయి అన్న మీది.
60, 61.
ఏ బాబు, మంచిగా నెట్టు కొట్టు.
62.
మీరు ఎట్లా మీరు?
నెట్టు మంచిగా కొట్టు.
62.
ఎట్లా మీరేనా?
62, 63.
ఏం చెట్లు ఇవి? ఏం రకం?
ఇది ఓ రకం ఇది.
64.
ఎడ్డదడ్డం పెడతావు, మంచిగా నింపు, కస్టమర్కు మంచిగా అప్పచెప్పాలి.
Super, super.
65.
విన్నావా?
66.
నేను పెట్టినట్టు అసలు ఇండియా
నడుము వంగుతలేదు, మంచిగా పెట్టు.
మన తెలంగాణ పెట్టి ఇట్లా నేను పెట్టినట్టుగా చెప్పినా మీరు అంతే.
68.
చెప్తే తినాలనా?
69, 69, 70, 71, 72, 73.
ఏం మొక్కలు ఇవి పేరు?
73.
ఈ పేరు ముక్కలే ముక్కలే పేరు.
74, 74.
ఆ?
అన్నాడు కదా. ఇప్పుడు నేను కొంచెం ముక్క పేరు చెప్పడం మా మహారాజ్ అంటే ఇది?
76.
అట్లనా? చూడండి పదం.
77, 78, 79, 80.
ఎన్ని మొక్కలు మొత్తం?
80.
మొత్తం 130.
81.
130?
82.
130 మామిడి మొక్కలు.
82.
130 మామిడి మొక్కలు.
82.
ఇవి ఎన్ని సంవత్సరాలే? 2 సంవత్సరాలే?
ఆ, 2 సంవత్సరాలు.
83, 84.
ఎలా దాన్ని పెట్టిన కాస్త.
ఏ ఊరికి పోతాయి?
85.
పాపి ముత్తారం.
85.
దేంట్లో పెడితే కాస్తాయి?
85, 86.
గోయిలంలా.
86,
మాటలు చక్కగా రాని అలా కస్టమర్లకు ఇచ్చే మొక్కల పేర్లు ఏంది చెప్పు.
87, 88, 88, 89.
మామిడి మొక్కల పేర్లు తెలియదా ఏంటిది?
89.
ఏమో మరి దాసులు మరి.
90, 9, 90.
ఏమో మరి దాసులు మరి.
ఏంటి?
90.
హిమాయత్ మామిడి మొక్కలు.
హిమాయత్. ఓ సమ్మన్న, హిమాయత్.
ఆ?
హిమాయత్.
ఆ, ఇమ్మ, ఇమ్మయాత్.
91.
ఏంది, ఏంది, ఏంది?
ఇమ్మ, ఇమ్మయాత్. ఇమ్మ, ఇమ్మయాత్. ముక్కల పేరు.
హిమాయత్, హిమాయత్ కాదు, హిమాయత్.
92.
నిమ్మయాత.
హిమాయత్ సాగర్, హిమాయత్ నగర్.
హిమాయత్.
ఆహా.
హిమాయత్ మొక్కలను.
అది మాకు రావద్దానే, అది మాకు రావద్దానే.
ఎందుకు మరి రావద్దా మాటలు?
ఇక అంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది.
మరి అట్లా కాదే. అయ్యో
95,
సురేష్,
95, 96, 96, 97,
ఇంకా ఉప్పల్ బాలు ఎట్లా అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు మస్తు ఏడా. ఇంత మంచి హిమాయత్ మొక్కలు, 2 ఇయర్స్ మొక్కలు సప్లై చేయబడుతుంది హుజురాబాద్ నుండి.
98, 98, 99,
మొక్కలు కస్టమర్కి మంచిగా తీసుకుపోయి ఇవ్వాలి,
99,
100
మళ్ళా మళ్ళీ గిరాకీ వస్తుంది.
ఇక 100,
100 100.
ఓకే ఓకే,
అర్థమైందా?
100, ఇక 30,
ఏ 30 పడాలా? ఒక్క లెక్క పెట్టుకో. 30 30.
అట్టిగానే పడతాను కానీ, అట్టిగానే పడతాను కానీ భయ్యా
ఏ నేను ఏమంటే అట్లా ఎట్లా వేసుకోపో.
అట్టిగానే పడతాయి అంటే ఎక్కడి చూసి పడితే
ఇలా పెడతా నేను నెట్టు కొడతానండి, మీరు తొందర పడతాను మీరు.
ఏ సమ్మన్న నేను ఏమంటే నేను పడేయాలి, నేను 100 అయినా అన్న.
మొక్కలు జాగ్రత్తగా పట్టుకపోయి ఇవ్వాలి.
మీ లెక్క మీకే నాకు లెక్క లెక్క నాది లెక్క నీకేరుగా.
మేము నీకు అందుకే చెప్తాను 100 అయినా అంటున్నా నీతోనే.
గంటే కానీ లెక్క
ఇట్లుంటాయి 2 ఇయర్స్ మొక్కలు. తోటలు పెట్టుకుంటోళ్ళు, మామిడి తోటలు పెట్టుకుంటోళ్ళు కింద డిస్క్రిప్షన్లో రాయండి, మీ నంబర్ ఇస్తే మీకు కూడా మొక్కలు సప్లై చేస్తాము మా నర్సరీ నుంచి.
1, ఇక 2, 3, 3, 4,
ఇక్కడ యాక్టర్ కమ్ డ్రైవర్.
5,
ఏం పేరండి మీ పేరు?
నా పేరు పిల్లి సమ్మయ్య అండి. నా పేరు పిల్లి సమ్మయ్య అండి.
తమ్ముడు
పిల్లి సమయ లెక్కలేగా మరి పులి సమయ లెక్క కనిపిస్తాను.
6,
మీ ఇష్టం, మీ ఎట్లా కూడా అట్లే ఉంటాం మేము.
6,
దాని ఏమున్నది?
ఎట్లా సాటి సాటి తిరుగుతావు అన్నట పిల్లి సమయ.
6, 7,
అట్లా
8,
<laughs>
5,
లెక్క తప్పనీయకు,
9, 9,
లెక్క తప్పది.
కస్టమర్కు మంచిగా సప్లై అయ్యి.
నంబర్ 1.
10,
ఏ మన అసలు మన ఇండియా మన తెలంగాణ ముఖం లేడు.
11,
నా అంత మూడు విన్నావా?
తెలంగాణనా
నా అంత మూడు ఇవ్వలేడు.
12,
నువ్వు అట్లా అయినా అట్లా చేస్తా విన్నావా?
12, 12, 13,
మాటలు మంచిగా రాలే మొగోడు అను. పిల్లి పట్టుకొని పిల్లి
13, 13, 14, 14, 15, 15,
పిల్లి సమ్మయ్య అంటే ఏందనుకుంటున్నావు అందరూ?
మంచిగా నెట్టుకొట్టు,
16,
నంబర్ 1.
కస్టమర్కి మంచి సప్లై చేయాలి, ఉత్తుత్త కథ కాదు.
16, 17, 17, 18,
మా నర్సరీకి
18, 18, 19, 19, 20,
వచ్చినాయి ఆంధ్ర నుండి. ఇప్పుడు ఇక్కడ హుజురాబాద్ తెలంగాణ కరీంనగర్ డిస్టిక్ హిమాయత్ మొక్కలు 130 సప్లై రైతుకు సప్లై చేస్తున్నాము. పిల్లి సమ్మయ్య గారు దగ్గరుండి తీసుకుపోయి చేరుస్తారు.
21, 21, 22,
జాగ్రత్తగా ఇచ్చిరా మొక్కలు కస్టమర్కు.
22,
వాళ్ళకి కావాలంటే మన నంబర్ ఇచ్చేయి.
ఓకే, నేను నంబర్ ఇస్తా.
ఏ నర్సరీ నుంచి తీసుకోపోతున్నా చెప్పు. ఇక్కడ
మీరు మీ నర్సరీ పేరు ఏమన్నా తెలియదు కాదు, అత్తగానే అసలు నర్సరీ పేరు చూడలే.
23,
నువ్వు ఇది ఎవరి నర్సరీ?
24,
నర్సరా? మల్లారెడ్డి,
హుజురాబాద్ అను.
25,
హుజూరాబాద్ మల్లారెడ్డి.
మీకు ఎవరికైనా మొక్కలు కావాలంటే నంబర్ కింద డిస్క్రిప్షన్లో పెట్టమని చెప్పు. చెప్పు.
27,
పని మీద పడ్డడీనే అంతే పిల్లి సమ్మయ్య గారు.
28.
కొత్తకొండ ముత్తారము తీసుకుపోయి 132 మామిడి మొక్కలు లెక్కతో అప్పయ్యపు.
అప్ప చెప్తా. అరే
భుజం మీద చేయలేత్తన డబ్బులు ఇయ్యము ఏమనుకుంటా. భుజం మీద చేయలేత్తన డబ్బులు ఇయ్యము ఏమనుకుంటా.
ఏవా చూద్దాం. అయ్యో
తీసుకోపో, మంచిగా ఎవరికో
నేను వచ్చాను చూసుకుంటా.
సేటు ఆగు.
ఏమైంది?
ఇంకా పారో బెంగినపల్లి చెట్లు వేయాలట నీ పని టర్రు అనాలి.
ఇంకా 16 బంగినపల్లి చెట్లు తొందరగా తాడు కట్టినావు కరెక్ట్ తెలుసుకుంది.
నేను చెప్తున్నాను
ఏంది ఇప్పుడు ఏమైంది?
ఉరుకులాట ఎందుకే?
ఏం కాదు కట్టవాను నేనే.
132 ఏమను కట్టమని చెప్పి కట్టినా అంతే.
16 బంగినపల్లి చిన్న పెద్ద ఇవి
అన్నా నువ్వు వస్తానట 2 నిమిషాలు అలా.
మరి ఇలా అయితే ఇంకేది ఇక? ఇలా అయితే ఇంకేది? ఇలా లేవు అవి.
లేవు బెంగినపల్లి అవి కేసరి అవి నర్సరీ పోవాలి నువ్వు ఇప్పుడు.
బంగినపల్లి నర్సరీలు ఉన్నాయి, అవి తీసుకుపోవాలి. ఊకే కెమెరా దిక్కు చేస్తావు, నీకేమైనా బాసింగాలు కడతారా పెళ్ళి అనుకుంటున్నావా? ఊకే కెమెరా దిక్కు చేస్తావు, నీకేమైనా బాసింగాలు కడతారా పెళ్ళి అనుకుంటున్నావా?
ఏంట్రా అయితే? అరే నీ.
యాక్టింగ్ చేయరాదు, ఏం రాదు.
ఎప్పుడు నేను ఎప్పుడు చూసినా కేర్మోకనా అడుగుతా.
చూడలేదు అందులో కనిపించదా? ముందుగా తాడు ఇవ్వకపోతే మంచిగా తాడు ఎందుకు కట్టినావు ముందు?
అరే కట్టమని కట్టమని ఎప్పుడు చేసావు?
పెట్టుకో, అందులో పెట్టుకో. 1 ఇయర్ మొక్కలు ఎన్ని ఎన్ని మొక్కలు
మొత్తం 20
మొత్తం ఎన్ని?
21 21 21
1 ఇయర్ మొక్కలు ఎన్ని? ఇరవై కదా. సరే చలో ప్యాక్ చేయి.
చేసిన మీది ఇది వేలు.
తీసుకెళ్ళు.
ఎక్కించుకో మళ్ళీ కంపల్సరీ.
ఏం ఎక్కుతావా చేసే పని?
ఓ నేనేమి
ఎన్ని మళ్ళా ఎన్ని
మొత్తం వాళ్ళకి 10, మీకు 10 పంపిస్తాను.
21.
సరే సరే.
ముందుగా కట్టు వేయకపోతే మంచిగుందిగా. అన్ని తొందర తొందర.
ఈయన గుళ్ళని మిగిలింది
ఈయన మొత్తం అందులో ఎట్లా పెట్టింది చూడు, మెతుకు లేదు ఏం లేదు.
ఏమన్నా మంచి ఉన్నాయా?
రూపాయి లేక రూపాయి పెట్టా.
ఎన్ని లెక్క పెడతారా?
మంచిగా
నేను 21 తెచ్చిన కదా,
21అన్నా?
లెక్క పెట్టినావా ఇప్పుడు?
21.
నువ్వు ఒక్కడేసినావా?
నేను 10 తీసుకొచ్చిన.
నేను 5, మన 15 విన్నావా?
అయ్యో ఓ ఆయా ఎంతసేపు కూర్చున్నావు కలర్ అదు పక్కపో ఓకే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అది.
ఎంఆర్ నర్సరీ హుజురాబాద్ నుండి మీకు మొక్కలు కావాలంటే ఏ టైప్ మొక్కలైనా పర్లేదు, అన్ని రకాల మొక్కలు ఉంటాయి మన దగ్గర. మీకు కావాల్సిన మొక్కలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెట్టండి మీది, మీకు అన్ని సప్లై చేయబడును. తెలంగాణ జిల్లాలల్లో మంచి మొక్కలు, మంచి రకాలు, అన్ని రకాల మొక్కలు మా వద్ద దొరుకుతాయి.
అన్ని రకాలు. పిల్లి సమ్మె బండి పెట్టవలసింది, పిల్లి సమ్మె బండి పెట్టవలసింది.
పిల్లి సమ్మయ్య బండి కిరాయి కావాలి, ఇది డొక్కు బండి అయినా తిప్పలు పడతాడు.
మాట్లాడు. తిప్పలు పడతాడు.
మంచిగా సంపాదించుకో, బాగుండు. బాయ్ చెప్పు కస్టమర్లకు.
బాయ్ సిద్ధ, బాయ్ బాయ్. ఆగవా?
కస్టమర్ మంచిగా ఇచ్చిరా.
నంబర్ 1.